హలో అండి, welcome back to Kitchen Bonanza అండి. ఇంకా వర్షాకాలం వచ్చేసింది కదండి, ఇంకా వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. ఇంకా అందులోనూ స్పెషల్గా మక్కబుట్ట అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనకి బయట అయితే బండి పైన బొగ్గుల పైన కాల్చి ఇస్తారండి. ఒక్కొక్కసారి అయితే మనకి టైం ఉంటుంది, లేదంటే టైం ఉండదు. కాబట్టి అది కాల్చిపిచ్చుకొని మనం ఇంటికి తీసుకొచ్చి చూసినా కూడా అది చల్లగా అయిపోతుంది, తినాలని అస్సలు అనిపించదు. మనం ఈజీగా ఇంట్లోనే ఎలా కాల్చుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు పొట్టు అయితే తీసేసాం కదా, స్టవ్ వెలిగించేసి లో ఫ్లేమ్లో మనము రౌండ్గా తింపుకుంటూ మక్కబుట్టనంతా బాగా కాల్చుకుందామండి. ఒక 2-3 మినిట్స్లో మనకైతే మక్కబుట్ట మంచిగా వేగిపోతుంది. చూసారు కదా, మంచిగా కాలిపోతుంది. అది కాల్చేటప్పుడు కూడా మనకి మంచిగా సౌండ్ వస్తుందండి, పట్ పట్ అని మంచిగా వేగిపోయింది. చూసారు కదండి, మంచిగా కలర్ అయితే వచ్చేసింది మక్కబుట్ట. ఇప్పుడు దానిని ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా ఉప్పు కొద్దిగా కారాన్ని మనం ఇలా నిమ్మకాయ చెక్కకి మనము దానిని పట్టించేసి ఇప్పుడు మక్కబుట్టకి మొత్తము మనము ఈ నిమ్మకాయ రసాన్ని అలాగే ఉప్పు కారాన్ని మొత్తంగా బాగా రాసుకోవాలండి. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా వేడివేడిగా తినచ్చు. ఇంట్లోనే మంచిగా టీతో కానీ కాఫీతో కానీ ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు నిమ్మకాయకి రాసిన ఉప్పు కారము మొత్తం మక్కబుట్టకి బాగా పెట్టేసుకొని పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే చాలా ఇష్టంగా తింటారండి. నాకైతే చాలా ఇష్టము, టీతో కానీ కాఫీతో కానీ తినేయచ్చు. వర్షం పడుతూ ఉంటే ఈ మక్కబుట్ట తింటూ ఉంటే చాలా ఇష్టం అండి నాకైతే. మీకు కూడా ఇష్టం అండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.